హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను మన ఇంట్లో ఎలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటాయి కదండి, ఎందుకు పనికిరావని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఎందుకు పనికిరావని వేస్ట్గా పడేసే ముందు ఇలా ఒకసారి ట్రై చేయండి, మనకి చాలా రకాలుగా రీయూస్ చేసుకోవచ్చు. మంచి మంచి టిప్స్ని అయితే నేను షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోవాలి. ఇలా చాకును వేడి చేసుకుని వాటర్ బాటిల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. పై పార్ట్ని ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఒక క్యాండిల్ని వెలిగించుకొని పెట్టుకున్నామంటే చాకును వేడి చేసుకోవడానికి బాగుంటుంది. గ్యాస్ స్టవ్ దగ్గర కంటే ఇలా క్యాండిల్ పెట్టుకోవడమే బెటరు, ఎందుకంటే గ్యాస్ గ్యాస్ అనేది అయిపోతుంది కదా. అలా మనం క్యాండిల్ పెట్టుకోవడం వల్ల గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇలా చాకును వేడి చేసుకుని ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వాటర్ బాటిల్ని అయితే పై పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాకును వేడి చేసుకోవడం వల్ల త్వరగా కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనేది చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి పై పార్ట్ని అయితే. ఇది మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. మనము బట్టలు అనేవి మేడ పైన కానీ కింద కానీ ఆరబెడుతూ ఉంటాం కదండి. ఆరబెట్టినప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇలా మనము బట్టలు ఆరబెట్టేటప్పుడు కొన్నిసార్లు క్లిప్పులు అనేవి సరిపోవు. మామూలుగా క్లిప్పులు కూడా అవైలబుల్గా లేనప్పుడు, మన దగ్గర లేనప్పుడు, అవి సరిపోలేనప్పుడు ఇలాంటి బెడ్షీట్స్ కానీ దుప్పట కానీ మనం ఆరబెట్టినప్పుడు ఎక్కువగా గాలి అనేది వేస్తూ ఉంటాయి. ఇవి వెంటనే కింద పడిపోతూ ఉంటాయి కదండి. అలా కింద పడకుండా మనము ఈ వాటర్ బాటిల్ కట్ చేసుకున్నాం కదా, పై పార్ట్ని ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే బట్టలకి టూ సైడ్స్ పెట్టుకున్నా పర్లేదు, ఒక్క సైడ్ పెట్టుకున్నా ఇది పడిపోకుండా బట్టలు అనేవి కింద పడిపోకుండా స్ట్రాంగ్ అయితే ఉంటాయి. చూడండి, ఎంత గాలి వేసినా కానీ అస్సలు పడిపోవు. టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా, ముందుగా కట్ చేసుకున్నాం కదా, దాన్నే మనము ఇంకో విధంగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇలా ఛార్జింగ్ వైర్స్ అనేవి ఉంటాయి కదండి, మనం ఊరు వెళ్ళేటప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు పట్టుకెళ్తూ ఉంటాము. లేదు అంటే ఇంట్లోనే అలా పక్కన పెట్టేస్తూ ఉంటాం, మెస్సీగా కనిపిస్తాయి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలా మనము వైర్ని ఫోల్డ్ చేసేసుకుని ఆ వాటర్ బాటిల్ మనం కట్ చేసుకున్నాం కదా పై పార్ట్, ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని ఎక్కడికైనా పట్టుకెళ్ళడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, మెస్సీగా లేకుండా ఉంటుంది. చూసారంటే వైర్ కూడా నలిగిపోకుండా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకున్నామంటే చాలా నీట్గా ఉంది చూడండి. టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి అదే వాటర్ బాటిల్ తీసుకొని కింద పార్ట్ ఉంటుంది కదా, చాకును వెయిట్ చేసుకుని కింద పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదైతే మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ యూస్ చేసుకోవడం కంటే ఏదైనా మన దగ్గర ఓల్డ్ క్లాత్స్ ఉంటాయి కదండి, డిజైన్ క్లాత్స్ కాటన్వి, లేదంటే ఏదైనా మంచి మంచి క్లాత్స్ అయినా ఉంటాయి కదా, ఆ క్లాత్ తీసుకుని గ్లూ పెట్టి ఈ విధంగా మనము అతికించేసుకున్నామంటే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అది వాటర్ బాటిల్ అని అసలు ఎవరికీ తెలియదు. ఇలా చేయడం వల్ల నేనైతే ఈ క్లాత్ తీసుకుని ఈ విధంగా గమ్ అప్లై చేసేసుకుని వాటర్ బాటిల్కి క్లాత్ అనేది ఈ విధంగా అతికించేసుకుంటున్నాను. చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. వాటర్ బాటిల్లో అస్సలు కనిపించదు, ఒక ఆర్గనైజర్ లాగా, ఏదో మనం బయట కొనుక్కునే ఒక ఆర్గనైజర్ లాగా కనిపిస్తుంది. మన దగ్గర ఏదైనా డిజైనర్ క్లాత్ ఉంటే అది తీసుకుని ఏదైనా ఫ్లవర్స్ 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 కింద ఉంటాయి కదా, అలాంటి డిజైనర్ క్లాత్ తీసుకుని అతికించేసుకున్నామంటే చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఈ క్లాత్ని ఈ విధంగా అతికించేస్తున్నాను. కింద కూడా మనము కట్ చేసుకుని రౌండ్ కట్ చేసుకొని గమ్ పెట్టేసుకున్నామంటే అలా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. అలాగే పైన కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి, లోపలికి బాటిల్ లోపలికి ఫోల్డ్ చేసేసుకుని కొంతసేపు పక్కన పెట్టేసుకున్నామంటే మొత్తం గ్లూ అనేది ఆరిపోతుంది. ఈ విధంగా లోపలికి కూడా ఫోల్డ్ చేసేసుకుని గమ్ పెట్టుకుని అతికించేసుకోవాలి. ఆరి వరకు మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా క్లాత్ అనేది ఇంకా మొత్తం స్టిక్ అయిపోతుంది దానికి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం కిచెన్లో కానీ అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ కిచెన్లో ఏవైనా ఐటమ్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత కిచెన్లో ఇలా నైఫ్స్, లైటర్స్, పీలర్స్ ఉంటాయి కదండి, అవైతే ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. చూడడానికి కూడా నీట్గా ఉంది. అది వాటర్ బాటిల్ అంటే అసలు ఎవరు నమ్మరు, అంత బాగుంది. ఒక ఆర్గనైజర్లా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా స్పూన్స్ ఉంటాయి కదా, ఫోర్క్స్, స్పూన్స్ ఉంటాయి కదా, అవి కూడా మనము ఈ విధంగా అయితే కిచెన్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కిచెన్లో ఇలా పెట్టేసుకున్నామంటే తీసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా స్పూన్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే వీటిలో లైటర్స్, అలాగే నైఫ్లు, పీలర్స్ అవి కూడా పెట్టేసుకుని ఒక దాంట్లోనే మనకి ఎక్కువగా పడతాయి ఇందులో స్పూన్స్ ఇవన్నీ. కొంచెం పెద్ద బాటిల్ కాబట్టి ఈ విధంగా అయితే మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర దువ్వెనలు ఉంటాయి కదా, అవి కూడా మనము ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అలాగే సిజర్లు అవి కూడా పెట్టుకొని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా నీట్గా ఉంది. అలాగే అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోవాలి. ఈ టిప్ అయితే మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, అందరికీ నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇలాంటి ఒక వాటర్ బాటిల్ తీసుకున్న తర్వాత పైనుండే స్టిక్కర్ని అయితే తీసేసుకోవాలి. సిజర్ తోటి అయితే ఈ విధంగా కట్ చేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. మొత్తం స్టిక్కర్ని అయితే మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా మనము నైఫ్ని తీసుకొని క్యాండిల్ పెట్టుకున్నాం కదా, ఇలా వేడి చేసుకుని వీడియోలో చూపించిన విధంగా బాటిల్ చుట్టూ ఈ విధంగా గీతల కింద పెట్టుకోవాలి. మనం లైన్స్ డ్రా చేస్తాం కదా చిన్న చిన్న గీతల కింద, అవే మనము హోల్స్ కింద చేసుకోవాలి. రౌండ్గా కాకుండా ఇలా అడ్డంగా వీడియోలో చూపించిన విధంగా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ బాటిల్ చుట్టూ ఈ విధంగా అయితే గీతల కింద హోల్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగానే మనకి ఎన్ని కావాలితే అన్ని చేసుకోవచ్చు. పైన అయితే ఈ విధంగా గీతల కింద హోల్స్ అయితే చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగానే. అలాగే పైన రౌండ్ చేసుకున్నాం కదా, అలాగే కింద కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి వాటర్ బాటిల్కి కొంచెం గ్యాప్ ఇచ్చి అలాగే బాటిల్ చుట్టూ మనకి ఎన్ని కావాలితే అన్ని గీతల కింద హోల్స్ అయితే చేసుకోవాలి. అలాగే నేనైతే త్రీ స్టెప్స్ అయితే చేశాను. పైన ఒక స్టెప్పు మొత్తం బాటిల్ చుట్టూ రౌండ్ చేసుకున్నాను. అలాగే మూడు త్రీ స్టెప్స్ అయితే చేస్తున్నాను చూడండి. మళ్ళీ మిడిల్లో ఒకటి, కింద ఒకటి. మరీ చిన్నగా చేసుకుంటే మనకి సరిపోవు, కొంచెం పెద్దగానే చేసుకోవాలి, మరీ పెద్దగా కాదు. ఈ విధంగా త్రీ స్టెప్స్ కింద హోల్స్ అయితే చేసుకోవాలి. పైన ఒకటి, మిడిల్లో ఒకటి, కింద ఒకటి. ఈ విధంగా అయితే హోల్స్ అయితే చేసుకోవాలి. గీతలు గీతల కింద చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనేది వీడియోలో చూద్దాము. మన దగ్గర స్పూన్స్, ఫోర్క్స్ అనేవి చాలా ఉంటాయి కదండి. ఆన్లైన్లో చాలా రకాల ఆర్గనైజర్స్ ఉంటాయి కదండి. అవి చాలా కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల తీసుకోలేము. రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్తో ఇలా మనము ఆర్గనైజర్ కింద చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో స్పూన్స్ కానీ ఫోర్క్స్ కానీ ఉంటాయి కదా, ఇలా మనము ముందుగా ఈ వాటర్ బాటిల్ని ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్ పెట్టుకున్న దాంట్లో ఇలా స్పూన్స్ పెట్టుకున్నామంటే ఒక ఆర్గనైజర్లా రెడీ అయిపోతుంది. చూడడానికి కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. అలాగే మనకి ఎన్ని స్పూన్స్ అయినా పడతాయి. మనకి ఎన్ని స్పూన్స్ ఉన్నాయో అన్ని స్పూన్స్ తీసుకుని ఇలా హోల్స్ పెట్టేసుకున్నామంటే ఎన్ని స్పూన్స్ అయినా పడతాయి. నేను ఇంకా పడతాయి చూడండి. నేనైతే త్రీ లేయర్స్ కింద హోల్స్ అయితే పెట్టాను, ఇంకా చాలా స్పూన్స్ అయితే పడతాయి చూడండి. చూడడానికి అయితే ఆన్లైన్లో ఉండే ఒక ఆర్గనైజర్ లాగే ఉంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. అలాగే మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలా కిచెన్లో కౌంటర్ టాప్ మీద పెట్టేసుకున్నామంటే స్పూన్స్ అయితే ఈ విధంగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అందులో పెట్టేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే మనకి యూస్ఫుల్ అవుతుంది. చాలామంది ఆర్గనైజర్ నిలబడదు వాటర్ బాటిల్ కదా ఊరికూరికే పడిపోతుంది అనుకుంటారు. ఇది అస్సలు పడదండి, నిలబడుతుంది. చూడండి, ఎన్ని స్పూన్స్ పెట్టినా పడిపోకుండా స్ట్రాంగ్ అయితే నిలబడుతుంది. చూడండి, ఇక్కడైతే నేను అస్సలు పట్టుకోలేదు. చూడండి, నిలబడుతుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎన్ని స్పూన్స్ అయినా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ ఆర్గనైజర్ ఎలా ఉందో ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చిన్నవి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనేది వీడియోలో చూద్దాము. ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకుని పైనుండే స్టిక్కర్ని అయితే తీసేసుకోవాలి. మనం కోకోనట్ ఆయిల్ అనేవి ఎక్కువ పెద్ద పెద్ద బాటిల్స్ అయితే తెచ్చుకుంటాం కదా, అలా కొంచెం చిన్న బాటిల్ తీసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా చిన్న చిన్న బాటిల్స్ దానికి కూడా యూస్ఫుల్ అవుతాయి. అలాగే ఇంకా నెక్స్ట్ they మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అన్నది చూద్దాము. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేను స్కెచ్ పెన్తో డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. కింద పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చాకును వేడి చేసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ వాటర్ బాటిల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనేది చూద్దాము. మనము షుగర్ కానీ అలాగే మైదా పిండి, గోధుమ పిండి అనేవి ఎక్కువగా తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాం కదండి. మెజర్మెంట్స్ కింద కప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. కప్పు తీసుకుని అవి తీయడానికి యూజ్ చేస్తాము. ఇలా ఒక వాటర్ బాటిల్ని కట్ చేసుకున్నామంటే ఇలా తీసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇలా మనము ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా, స్పూన్స్ అనేవి అందులో పెట్టము. ఇలా ఒక బాటిల్ కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నామంటే ఒక మెజర్మెంట్ కప్ లాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనము అందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా మనము మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని ఇలా కప్స్ బదులు మనము ఈ వాటర్ బాటిల్ని అయితే యూజ్ చేయొచ్చు. ఈ విధంగా తీసుకోవడానికి చూడండి, ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడానికి కూడా యూస్ఫుల్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకుని పై పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసేసాను, మీకు చూపించడం కోసం ఆ బాటిల్ని అయితే చూపించాను. ఇలా మనము కట్ చేసుకున్న దాన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా క్యాప్ తీసేసుకొని ఆ బాటిల్ క్యాప్ తీసేసుకొని ఇలా మనం ఒక ఏదైనా ఆయిల్ అనేది బాటిల్లో పెద్ద బాటిల్లో వేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. గరాటి అంటారు కదా, అలా యూజ్ అవుతుంది. అలాగే ఏదైనా కిరాణా సరుకులు బాక్సులో వేసుకోవాలంటే నువ్వులు అలాంటివి కింద పడిపోతూ ఉంటాయి కదా, దానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా మనము గ్రాసరీస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇంకా కొన్ని బాక్సుల్లో వేయగా కంటైనర్స్లో వేయగా ఇలా ప్యాకెట్స్లో అయితే మిగిలిపోతూ ఉంటాయి. అలా పక్కన పెట్టేసామంటే పురుగు పట్టేస్తాయి, లేకపోతే ఒలిగిపోతూ ఉంటాయి. ఇలా మనము ఆ కవర్ని వాటర్ బాటిల్లోంచి ఈ విధంగా తీసుకుని పైన క్యాప్ పెట్టేసుకున్నామంటే ఇంకా ఒలిగిపోకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టకుండా పాడవకుండా కూడా ఉంటాయి. ఇలా కవర్స్లో ఉన్న వాటికి ఈ విధంగా వాటర్ బాటిల్ పై పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే ఒక ఆర్గనైజర్లా మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇలా మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. చూడండి, ఇలా మనము వాటర్ బాటిల్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ని ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా మనము వాటర్ బాటిల్స్తోనే చూసాం కదా, క్యాప్స్తో కూడా మనము చాలా రకాల ఐడియాస్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ క్యాప్స్ తీసుకున్నాం కదా, ఈ క్యాప్స్ని మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతాయి అనేది వీడియోలో చూద్దాము. ఇక్కడ మనము గ్యాస్ స్టవ్ కింద ఇలాంటివి ఉంటాయి కదండి, రబ్బర్ టైప్లో ఉంటాయి. మనము గ్యాస్ అనేది మూవ్ చేసినప్పుడు లేదంటే కడిగినప్పుడు అటు ఇటు జరుపుతూ ఉంటాం కదండి, అవి కొన్నిసార్లు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదా కౌంటర్ టాప్ మొత్తం, అవి అతుక్కుపోయి మనము గ్యాస్ స్టవ్ కడిగినప్పుడు జరిపినప్పుడు అది సరిగ్గా రాదు, మొత్తం పట్టేసి సౌండ్ కింద వచ్చేస్తుంది. ఇలా మనము ఫోర్ సైడ్స్ ఫోర్ కార్నర్స్లో ఇలా క్యాప్స్ పెట్టుకున్నామంటే చాలా నీట్గా మూవ్ అవుతుంది. చూడండి, జరిపినప్పుడు ఎటువంటి సౌండ్ ఉండదు, చాలా నీట్గా కూడా ఉంటుంది గ్యాస్ స్టవ్ చూడడానికి. ఇలా క్యాప్స్ పెట్టుకోవడం వల్ల క్యాప్స్ని అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే క్యాప్స్ని అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఫోర్ కార్నర్స్లో ఫోర్ క్యాప్స్ పెట్టేసుకున్నామంటే మనకు కడిగినప్పుడు జరుపు అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, ఫ్రీగా మూవ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే తీసుకోవాలి. మన ఇంట్లో ఇల్లు తుడిచే చీపురు ఉంటుంది కదండి, కొండ చీపురు అంటాము. అది పాడైపోయిన తర్వాత దాని చీపురు పుల్లని తీసుకుని పక్కన పెట్టుకున్నామంటే మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఈ విధంగా చీపురు పుల్లని తీసుకుని ఇది మనము వేడి చేసుకోవాలి. వేడి చేసుకుని ఈ విధంగా క్యాప్లో పెట్టేసుకున్నామంటే ఇంకా అస్సలు టైట్గా ఉంటుంది. ఇంకా అది మొత్తం రాకుండా అందులో స్ట్రక్ అయిపోతుంది, మొత్తం అందులో ఉండిపోతుంది. మనము మా నార్మల్గా క్యాప్స్కి హోల్ చేసుకుని పెట్టుకున్నామంటే అంత టైట్గా ఉండదు. ఇలా మనం వేడి చేసుకుని పెట్టుకున్నామంటే చాలా టైట్గా ఉంటుంది. ఈ విధంగా మనం స్పూన్స్ కింద రెడీ చేసుకోవచ్చు. మనం బయట కొనే పని లేకుండా స్పూన్స్ ఇంట్లోనే ఈ విధంగా వాటర్ బాటిల్ క్యాప్స్ని తీసుకుని స్పూన్స్ కింద చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే స్పూన్స్ అయితే రెడీ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా కారం, పసుపు, ఉప్పు అలా బాక్సులో పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. మనం ఎన్ని కావాలితే అన్ని స్పూన్స్ అయితే క్యాప్స్ తీసుకుని ఈ విధంగా సింపుల్గా అయితే ఇంట్లో చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా. మనకి ఎంత లెంత్ కావాలితే అంత లెంత్ తీసుకుని కట్ చేసుకోవచ్చు ఆ చీపురు పుల్లల్ని. ఇవి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటాయి. నార్మల్ కొబ్బరి చీపురు పుల్లలు ఉంటే అవి అయితే అస్సలు స్ట్రాంగ్గా ఉండవు. ఈ చీపురు పుల్లలు అయితే స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి విరిగిపోకుండా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకు పనికిరావని వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.